ఫోటోలు కూడా పెట్టు ప్రెస్ వాళ్ళకి తమ్ముడు.
రోజు మా బీఆర్ బీఆర్ఎస్ పార్టీ మహిళా నేతను ఎమ్మెల్సీ కవితక్కను అరెస్టు చేయడం అది ఖండిస్తున్నాం మేము. నిజంగా ఆమె తప్పు చేసి ఉంటే ఎప్పుడు అదే ఆమె ఎప్పుడు పిలిచినా కూడా విచారణకు సిద్ధంగా ముందస్తు నిలబడ్డది. మరి ఆమె ఇప్పుడు కూడా మేము చెప్తున్నాం, మచ్చ లేకుండా బయటకు వస్తుంది. మరి మహిళా లోకం కూడా తలుచుకుంటే ఎక్కడి అక్కడ ప్రభుత్వం, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కూడా గేమ్ ఆడుతుంది మోడీతోటి. మరి ఎక్కడి అక్కడ ఈ మహిళలు కూడా మహిళా శక్తి లేచిందంటే మేము తెలంగాణ ఉద్యమాల్లో అప్పుడు ఎంత చురుగ్గా పాల్గొన్నామో ఇలా ఆ రోజు కూడా తెలంగాణ సాధి సాధించినాం టీఆర్ఎస్ పార్టీగా, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీగా చెప్తున్నాం. ఎక్కడి అక్కడ సంబర ఆగిపోతుంది. రేవంత్ రెడ్డి, నీ సర్కారు కూడా కుప్ప కూలిపోతుంది. నువ్వు మోడీతోటి మిలకత చెప్పే.
జై తెలంగాణ! ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే. జై తెలంగాణ, జై తెలంగాణ. అక్రమ అరెస్టు వెంటనే, kavitha అక్రమ అరెస్టు వెంటనే. నాయకత్వం కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.